ఆగస్టు ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మనం దిగుమతి చూసుకుంటే, ఇక ఈరోజు దిగుమతి ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది, పెద్దగా మార్పు ఏం లేదు ఈరోజు మదనపల్లి టమోటా దిగుమతిలో. ఇక ధరలు చూసుకుంటే కూడా ఇంచుమించుగా అలాగే వెళ్తున్నాయి. ఇక్కడ క్వాలిటీలు మామూలుగానే తక్కువ వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ధరలు చూసుకుంటే ముందుగా ఇరవై ఐదు కేజీల బాక్సులు ముందుగా పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే పొడికాయలు అయితే పలికాయి. ఇక మూడో రకం కాయలు చూసుకుంటే రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే ఆరు వందల నుంచి ప్రారంభమై ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే ఈ ఒకటో రకం కాయలు కూడా నెంబర్ వన్ కాయలు, ఒక రకంగా మీడియాల కంటే కొంచెం బాగుండే కాయలు ఇవి. ఇవి ఎనిమిది వందల నుంచి ప్రారంభమై ఎనిమిది యాభై, తొమ్మిది వందల వరకు అయితే పలికాయి. ఒక ఒకే ఒక ఐటెం మాత్రమే పదకొండు వందలు టాప్ రేటుగా నిలిచింది. ఇంకా వేలంపాట్లు యాభై శాతం వరకు అయితే మిగిలి ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలం వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు.